హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో Karnataka style mutton curry or mutton charu అనేది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక 4 వెల్లుల్లిపాయలు, ఒక ఆనియన్, 1 ఇంచ్ దాకా అల్లం, 4 పచ్చిమిర్చి చీలికలు, గుప్పెడంత పుదీనా, గుప్పెడంత కొత్తిమీర ఆకు అనేది వేసి ఫైనలీ ఒక టమాటో అనేది యాడ్ చేసి మనం బాగా దీనిని మిక్స్ చేసి ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. ఇలా మొత్తం మనకి ఫ్రై అయ్యేలాగా చూసుకొని ఫ్రై అయిన తర్వాత దీనిని తీసి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు సేమ్ కుక్కర్లోకి మనం కొద్దిగా ఆయిల్, ఆవాలు అనేది వేసి హీట్ చేసుకోవాలి. ఇక్కడ ఆవాలు అనేది చిట్టుపట్లాడిన తర్వాత మనం హోల్ స్పైసెస్ అనేది ఒక స్పూన్ దాకా వేసి అది మనకి ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నటువంటి మటన్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం మటన్ మనం కడిగి యాడ్ చేసుకొని ఈ మటన్ అనేది ఇక్కడ ఆయిల్లో మనకి బాగా ఫ్రై అవ్వాలి. మటన్లో ఉండే వాటర్ అనేది ఇక్కడ మనకి ఇంకిపోతుందండి. సో ఆయిల్లో మటన్ని మనం ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే ఎలాంటి నీసు వాసన అనేది మటన్ కర్రీలో మనకి లేకుండా మటన్ సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మటన్ అనేది బాగా ఆయిల్లో మనకి ఫ్రై అవ్వాలండి. ఇలా మన కర్ణాటక స్టైల్లో మనం మటన్ సారుగాను చేసుకున్నట్లయితే రాగి సంగటికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇడ్లీ దోశ కానీ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మటన్ మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకున్నట్లయితే ఉన్న నీసు వాసన అనేది పోయి మటన్ పీసెస్ అనేది సాఫ్ట్గా జ్యూసీగా త్వరగా వేగుతుందండి ఆయిల్లో. సో ఇలా మొత్తం మనం బాగా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ అనేది మనకి ఫ్రై అయ్యేలోపు మనం గుప్పెడంత కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసి దానిని గ్రైండ్ చేసి పేస్ట్ కానీ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా మొత్తం ఆనియన్స్ పేస్ట్ అనేది మొత్తం వేసి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పౌడర్ అనేది వేసి పేస్ట్ మొత్తాన్ని మటన్కి బాగా పట్టేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. మీకు కానీ ధనియాల పౌడర్ అనేది సరిపోకపోతే మీకు టేస్ట్కి నచ్చినట్టుగా ఎంత మసాలా కావాలో అంత మసాలా యాడ్ చేసి వాటర్ కానీ ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ పేస్ట్ రుబ్బుకునేటప్పుడే ఒక గుప్పెడంత కొబ్బరి అనేది కానీ యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసి తీసుకున్నానండి. ఈ మొత్తం మసాలా మటన్తో ఇలా బాయిల్ అయిన తర్వాత మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో, ఎక్కువ చిక్కగా కావాలా పల్చగా కావాలా అనేది చూసుకొని దాన్ని బట్టి మనం ఆ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
మనమైతే 4 మెంబర్స్కి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇలా వాటర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనలీ వాటర్ అనేది మనకు బాయిలింగ్కి వచ్చిన తర్వాత అప్పుడు మిగతా ఏమైనా టేస్ట్కి సరిపోలేదంటే మనం చూసి ఈ టైంలో యాడ్ చేసుకున్నట్లయితే మసాలాస్ అనేది మటన్కి బాగా పడుతుంది. ఇలా మిక్స్ చేసి మనం దీనిని ఒక 4 to 5 whistles వచ్చేదాకా ఉడికించుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన mutton charu అనేది మనకు రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఇంకా దింపుతాము అన్నప్పుడు నేను కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కారపొడి అనేది యాడ్ చేసి ఇంకో 2 మినిట్స్ దాకా ఓపెన్లో పెట్టి ఉడికించుకున్నానండి.